హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రీకాంత్. ఫ్రెండ్స్, మన వీడియోలో ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా flower design అనేది. మనము కొత్తగా కట్టిన ఎలివేషన్ డిజైన్లో ఈ విధంగా అయితే చాలా చోట్ల చూస్తూనే ఉంటాము. అంటే ఇక్కడ మనకి flower design అయితే ఉంది కదా, మనకి చాలా వరకు అయితే వినాయకుని ఫోటో అయితే డిజైన్ అయితే ఉంటుంది, కొన్ని ఫ్లవర్స్ కూడా ఉంటాయి. ఈ డిజైన్ అనేది ఎలా చేయాలనేది మీకైతే కంప్లీట్గా దీంట్లో అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అంటే ఈ డిజైన్ అనేది మనం ఎక్కడ తీసుకోవాలి, అలాగే దీన్ని ఎక్కడైతే మనకి ఈ విధంగా దీని ఒక అచ్చ అనేది ఇస్తారు అనేది కంప్లీట్గా అయితే దీని వీడియో అయితే మీకైతే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో స్కిప్ చేయకుండా మీరు అయితే లాస్ట్ వరకు అయితే చూడండి, అప్పుడే మీకైతే కంప్లీట్గా అయితే అర్థమవుతుంది ఇది ఎలా చేయాలని, మరి ఎక్కడ తీసుకోవాలనేది. ఓకే, ఇప్పుడు లేట్ చేయకుండా మన వీడియోకి అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే మనము మనకి ఏ డిజైన్ అయితే నచ్చుతుందో ఆ నచ్చిన డిజైన్ అనేది ఈ విధంగా మనం అయితే ఒక ఫోటో అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఈ ఫోటో అనేది తీసేసుకుని మనకి రేడియం ప్రింటింగ్ షాప్ ఉంటుంది కదా, అదే మనకి బైక్లకి ఆటోలకి రేడియం వేస్తారు కదా, ఆ షాప్లో వాళ్ళు అయితే మనకి ఈ విధంగా అయితే చేయడానికి అయితే ఉంటుంది. ఓకే, వాళ్ళు ఫస్ట్ అయితే మనకు కంప్యూటర్ మీద అయితే ఈ విధంగా సెట్ చేసుకుంటారు మనకి డిజైన్ అనేది. ఈ డిజైన్ని కట్ చేయడానికి మనకైతే షీట్స్ అయితే ఉంటాయి, కొన్ని చెక్కలు కూడా ఉంటాయి. ఇప్పుడు నేను అయితే షీట్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను, ఇక్కడ మీరు చూడొచ్చు. దీని అయితే మనకి మిల్క్ పేపర్ అంటారు. ఈ పేపర్కి మనకి స్క్వేర్ ఫీట్లకి అయితే దొరుకుతుంది. దీన్ని అయితే మనం తీసుకొచ్చుకొని ఇక్కడ మనకి షాప్లో వాళ్ళకి ఇస్తే వాళ్ళకి మిషన్ మీద ఈ విధంగా అయితే మనకి నచ్చిన డిజైన్ అనేది ఈ విధంగా కటింగ్ అయితే చేసి ఇవ్వడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే, మీరు ఇట్లా షీట్ తీసుకోవచ్చు, లేదంటే మనకి చెక్క కూడా దొరుకుతుంది డెకోలం అనేది. ఓకే, వన్స్ మన షీట్ అనేది కట్ చేసిన తర్వాత మనకి మేస్త్రి వాళ్ళకైతే ఇవ్వడం జరుగుతుంది. ఓకే, మనకి మేస్త్రి వాళ్ళు అనేది ఈ విధంగా ఈ షీట్ అనేది మనకి ఇక్కడ గోడ పైన పెట్టేసుకొని వాళ్ళు దానికి ఈ విధంగా అచ్చు కొట్టడం అయితే జరుగుతుంది. ఇట్లా మనకి స్టెప్ బై స్టెప్ అయితే నీట్గా అయితే మనకి వీళ్ళు అచ్చు అయితే కొట్టడం అయితే జరుగుతుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, టోటల్గా పైనుండి కింద వరకు అయితే ఈ విధంగా కొంచెం అయితే మనకి మెల్లగా అయితే చేసుకోవాల్సి ఉంటుంది. మనకి లోపల డిజైన్ ఉంది కదా, ఆ డిజైన్ అనేది మనకి యాజ్ టీజ్గా చేసుకోవాల్సి ఉంటుంది. ఆ విధంగా చేస్తేనే మనకి లుకింగ్ అనేది మనకైతే కరెక్ట్ అయితే రావడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. మీరు చూడొచ్చు, మనం అయితే ఇప్పుడు ఫ్లవర్ అయితే సెలెక్ట్ చేయడం అయితే జరిగింది కదా, ఈ విధంగా అయితే దీన్ని అయితే కటింగ్ అయితే చేసుకోవాలి డిజైన్ అనేది.
ఈ విధంగా మనం టోటల్గా డిజైన్ అనేది కంప్లీట్గా మార్క్ చేసిన తర్వాత ఈ పైన షీట్ అనేది తీసుకోవాలి. ఓకే, మీరు చూడొచ్చు ఇప్పుడు మనకి ఆ షీట్లో డయాగ్రామ్ ఎలా ఉందో మనకి డిజైన్ అనేది సేమ్ అలానే ఇప్పుడు మనకి గోడ మీద రావడం అయితే జరిగింది. ఇప్పుడు దీన్ని అనేది మనకి వీళ్ళు ఆ సిమెంట్ అనేది పూర్తిగా తీయడం అయితే జరుగుతుంది డిజైన్ ప్రకారం అనేది మీరు చూడొచ్చు. ఓకే, ఇప్పుడు మనకి ఆ చిన్న టాపీతో అయితే టోటల్గా అయితే రిమూవ్ అయితే చేస్తున్నారు చూడండి ఆ డిజైన్ వరకు. ఇలానే మనకి టోటల్గా అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు చూస్తారు కదా మనకి ఫైనల్గా అయితే ఈ విధంగా అయితే డిజైన్ అయితే రావడం అయితే జరిగింది. ఓకే, దీనికి ఎక్స్ట్రా మనం ఇక్కడ కుండ అనేది యాడ్ చేసాము. ఓకే, ఇప్పుడు ఎలివేషన్ అనేది ఇక్కడ ఒక ఫ్లవరు, అలాగే దీని పక్కన ఇంకొక ఫ్లవర్ వేయడం జరిగింది. ఇక్కడ మీ పక్కన ఫోటోలు చూపిస్తున్నాను కదా, ఇది అక్కడ ఫ్లవర్ అనేది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.